రైట్ రా. రైట్ అంటే 24 ఎగ్జిట్ గారు ఈడ.
Welcome to my channel Vamshi malyala vlogs. ఈరోజు మనం రాస్ అల్-ఖైమా పోతున్నాం. మందు ఎట్లా, ఏ రేట్ ఉంటుంది, ఏం కథ అనేది తెలుసుకుందాం. <laughs> ఈయన చూస్తుండు. <laughs> హాయ్ చెప్పు కదా.
బోలో.
ఇప్పుడు మనం రాస్ అల్-ఖైమా పోతున్నాం. అంటే ఇప్పుడు మందుకు ఆడ దుబాయ్లో రేటు సేమ్ ఉంటుందా, రాస్ అల్-ఖైమా తక్కువ ఉంటుందా, దుబాయ్లో తక్కువ ఉంటుందా చెప్పు.
దుబాయ్లో ఎక్కువ రేట్ ఉంటుంది. రాస్ అల్-ఖైమా అనేది గోదాము, అది తక్కువ ఉంటుంది.
అంటే ఆడ అక్కడ ఎందుకు తక్కువ రేటు ఉంటుంది?
రాస్ అల్-ఖైమా, దుబాయ్ రాస్ అల్-ఖైమా ఆ?
అక్కడ ఎందుకు తక్కువ రేటు ఉంటుంది?
అక్కడ తక్కువ ఎందుకంటే ఇండియాకి వెళ్ళి ట్రాన్స్పోర్ట్ ఆడికి వస్తుంది.
ఆ?
ఇండియాకి వెళ్ళి ట్రాన్స్పోర్టింగ్ ఆడికి వస్తుంది.
అయితే కొంతమంది అనుకుంటారు ఇప్పుడు రాస్ అల్-ఖైమాలో మందు దొరుకుతాయి కదా, అంటే ఇది కల్తీ మందా లేకపోతే ఏంటిదని?
లేదు లేదు, కల్తీ మందు అనేది ఏం లేదు. మెయిన్ మార్కెటింగ్ అక్కడ అన్నట్టు, అది అక్కడికి వెళ్ళి దుబాయ్ అంతా ట్రాన్స్పోర్టింగ్ అవుతుంది. అది.
అంటే ఇప్పుడు రేటు ఇప్పుడు ఇక్కడ దుబాయ్లో అయితే ఇప్పుడు వాట్ 69 100 రూపాయలు ఉన్నది. అక్కడ 35 రూపాయలు, 30 రూపాయలు ఉన్నది. మరి దానికి ఇది అంటే ఎట్లా?
ఇక అక్కడికి వెళ్ళి ఇక్కడికి, అక్కడికి వెళ్ళి వచ్చటానికి వెహికల్ ఛార్జీ, ట్రాన్స్పోర్టింగ్ అన్నీ ఉంటాయి.
కానీ మందులో మాత్రం ఏం డిఫరెంట్ ఉండదు?
అన్నీ కలిసి అక్కడికి ఎత్తారు. డిఫరెంట్ ఏమి ఉండదు.
కొంచెం అట్లా ఉంటుంది ఆల్కహాల్ పర్సెంటేజ్.
డిఫరెంట్ ఏమి ఉండదు.
ఇటు ఒకసారి ఫేస్ చూడండి సురేష్ గారు.
అంటే నువ్వు దుబాయ్లో మందు బాగా తాగుతావని తెలిసింది. మరి నువ్వు అంటే గంతగానం మందు ఎందుకు
దుబాయ్లో మందు తాగుతామని అంటే అందరు ప్రతి ఒక్కరు తాగుడే ఉంటది. ఎందుకంటే టెన్షన్స్ ఉంటాయి బాగా. అక్కడ ఫ్యామిలీ ప్రాబ్లం ఉంటాయి, ఇక్కడ ఫ్యామిలీ ప్రాబ్లం, ఇక్కడ వర్క్ ప్రాబ్లం ఎన్ని ఉంటాయి. అట్లా.
అంటే కొంతమంది అనుకుంటారు దుబాయ్ పోయేదే మందు తాగుతందుకా మరి అని అనుకుంటారు. మరి దానికి
దుబాయ్ పోయడానికి మందు తాగటానికి అనుకుంటే ఆడ పిల్లలు, ఫ్యామిలీ ఏం కావాలి? మందు తాగిందే చూస్తారు కానీ ఆడ ఫ్యామిలీని చేస్తుండా లేదా అన్నది చూసుడు కావాలి కదా. మన ఫ్యామిలీని చదువుకోవాలి, మనం బతకాలా, ఎన్ని ఉంటాయి ఇక్కడ.
వేస్ట్ ఫెలోస్ అంటారు.
అంటే మరి బీర్ల రేటు కూడా తగ్గుతుంది ఇప్పుడు, కాటన్ల రేటు తక్కువ.
లేదు లేదు, ఇప్పుడు మొన్న 25 వచ్చి నుంచి వెళ్ళి బీర్లకు రేటు పెరిగింది. మూడు మూడు దరమ్స్, ఒక్కొక్క బీరుకు మూడు మూడు దరమ్స్ పెరిగింది.
అంటే 3% పెరిగింది అంటావు?
3% పెరిగింది. ఆల్కహాల్కు ఇది విస్కీ కూడా పెరిగింది.
ఇప్పుడు నువ్వు ఇంటికి మందు పంపించాలనుకున్నావు, ఇప్పుడు రాస్ అల్-ఖైమా నుంచి వెళ్ళి పంపిస్తావా, మరి వైన్స్ నుంచి వెళ్ళి తీసుకొని పంపిస్తావా?
అంటే మనము పోయేటానికి కారు కానీ ఏమన్నా సోప్తులు అవైలబుల్ ఉంటే రాస్ అల్-ఖైమా పోతాం, లేదంటే అక్కడనే తీసుకుంటాం.
ఇప్పుడు మనం రాస్ అల్-ఖైమా పోతున్నప్పుడు మాకేమైనా కాటన్ ఏమైనా స్పాన్సర్ చేస్తావా ఎట్లా?
కాటన్ స్పాన్సర్ చేయాలంటే ఇప్పుడు నేను పెద్దోని కాబట్టి చేస్తే వేయచ్చు.
ఇగో ఈ ప్రేక్షకులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళు మన కాటన్ తీసుకుంటాడా తీసుకోడా, మరి ఏం మాట్లాడతాడు అనేది ఇదే వీడియోలో నేను ప్రూఫ్తో ప్రకారంగా మాట్లాడదాం.
నెక్స్ట్ వీడియోలో.
మాట్లాడదాం.
Thank you Suresh గారు, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించిన.
అక్కడికైనాక మాట్లాడదాం. ఓకేనా డన్స్. అక్కడ అన్ని చూపిస్తాం ఫ్రెండ్స్, ఏది ఎంత రేట్ ఉందన్నది, బీర్కి ఎంత రేట్ ఉంది, విస్కీకి ఎంత రేట్ ఉంది, JBL double black 100 paper అవి ఎంత రేట్ ఉందన్నది అక్కడ అన్నీ నేను పెట్టేస్తా. ఓకేనా friends, bye.
Thank you.
ఇగో ఒంటెలు, మంచి మంచి ఒంటెలు పోతున్నాయి. ఇగో దుబాయ్లో మొత్తం ఎడారే,
బోరింగ్ వేసిర్రు ఫ్రెండ్స్, మందు కొనుక్కోవచ్చు.
<laughs> బోరింగ్ వేసినాడు మొత్తం దుబ్బనే. ఇగో అదంతా ఉసుకలు.
ఉల్లిగడ్డలు వేసి ఉల్లిగడ్డ
ఇది దుబాయ్.
అయ్యో తాత, అయ్యో పొలాలు వేసిర్రు అని ఇది పెట్టు.
పొలాలు, ఇది పొలాలు కాదు అవి ఖర్జూర చెట్లు.
ఖర్జూరు ఉంది ఇగో. అరా పరా ఆగా
లైవ్ కొట్టరు ఇది కొట్టుకో ఎయిర్పోర్ట్.
మంచిగా ఉంటుంది కదా.
స్టేట్ ఉందా అని మంచి. ఇదంతా గోదామే.
మనం తాగాలంటే 100 కిలో ఉండవు.
ఇగో ఇది పెద్ద గోదాములు ఇవి. ఇలానే మందు ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి పోదాం.
ఇలా వీడియో తీసుకుంటుంది.
లోపల వీడియో తీసిన ఉండదు కానీ చూద్దాం, ట్రై చేస్తా.
ముందర
వీడియో తీయచ్చు తీయరాదు కానీ ట్రై చేస్తా. లోపల బండి పార్క్ చేసి అయ్యో ఇలా అందరు ఇగో ఇక కాటన్ కాటన్లు తాగుతారు ఇక. అయ్యో మా డ్రైవర్ సాబ్. ఇవన్నీ వైన్స్, వైన్లు వైన్లు వైన్లు. Sailing what 69, Chivas Regal, Jack Daniel's,
Jack Daniels కాదు, జాక్ డేనియల్.
GB. చలికాలం చికెన్లు వేసి వండుతా హైలైట్ ఉంటుంది ఇది.
ఇవన్నీ తీసినా లోపల వీడియో తీయనేలేరు. అయ్యో మంచిగా ఇగో శివ సాయిగాలు, ఇగో వాట్ 69, జాన్ వాకర్, ఇగో ఇదో సంచి, ఇగో బీర్లు, ఇగో వైను, ఇగో మా ఫ్రెండ్ ఇంటికి పోతుండు.
నువ్వు తెచ్చింది
డబుల్ బ్లాక్ పెద్ద పెద్ద బ్రాండ్ కొన్నాడు. ఇగో ఇవన్నీ పెద్ద పెద్ద బ్రాండ్లు. ఇగో ఇదో సంచి, ఇగో ఇదొక సంచి, వాట్ 69, బాలంటెన్స్
అన్ని వండబెట్టు.
ఇగో వీళ్ళు తాగుడే తాగుడు మందు. ఇగో వీళ్ళు, ఇగో మా తమ్ముడు ప్యాక్ ఎత్తుండు సామాను మొత్తం. ఇగో మొత్తం 20,000 మందు, అంటే ఈ 1000 రూపాయలు అయినాయి. ఇంటికాడ 25,000 రూపాయలు అవుతాయి. బీర్లు కొన్నాం. ఇగో మా తమ్ముడు రొప్పుతుండు డ్రైవర్. అరే వీడు స్టీరింగ్ బాగా దింపుతుండ్రు, ఈయన దించేర్రా. ఆటాన్ని తీసుకుంటా నరికిండు, ఇగో తీసుకుంటలేడు, ఇగో పోతున్నాం. మా తమ్ముడు ఇంటికాడ ఈయన తిట్టనోళ్ళు లేరు. ఇప్పుడు దుబాయ్కి వచ్చి లైసెన్స్ తీసి ఇగో బెంజ్ కారు రూపుతుండు, 50 లక్షల కారు రూపుతుండు. ఇగో మా తమ్ముడు 50 లక్షల కారు చేతి కింద ఆడుతుంది తమ్మునికి. తమ్మకి ఇటురా.